Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, మన దగ్గర టూ హోమర్స్ అయితే ఉన్నాయి. అవి సింగిల్గానే ఉన్నాయని మీ అందరికీ తెలుసు కదా. వాటిని ఏ విధంగా పేర్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా చాలామంది రెగ్యులర్గా నన్ను కొన్ని క్వశ్చన్స్ కూడా అయితే అడుగుతున్నారు. బ్రదర్, సింపుల్గా pigeon పేర్ బ్రీడింగ్ టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి, మనకి ఒక వన్ వీక్లోనే పేరు ఏ విధంగా అయ్యేటట్టు ఉంటే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పమని అడుగుతున్నారు చాలామంది. అయితే ఎవరైతే కొత్తగా pigeons పెంచాలి అనుకుంటున్నారో, పెంచుతున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న ఏవైతే హోమర్స్ అయితే ఉన్నాయో అని చెప్పాను కదా, ఆ హోమర్స్ పేరు ఏ విధంగా చేస్తానో మీకు ఈ వీడియో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా వీడియోకి అయితే ఒక నేను ఒక థౌసండ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు ఎవరైతే pigeons లవర్స్ అయితే ఉన్నారో, పెట్ లవర్స్ ఉన్నారో వాళ్ళకి మన వీడియో అనేది సజెషన్ అయితే చేయబడుతుంది. కాబట్టి ప్లీజ్ అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, మనకి ఏవైతే pigeons అయితే ఉన్నాయో హోమర్స్ అనేవి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన pigeon నెస్ట్ అయితే ఉంది కదా, గూడు అనేది. వాటిని అయితే ఒకసారి అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి మనం లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఏవైతే మనం పట్టుకోవాల్సిన pigeons అనేవి ఇప్పుడు లోపల ఉన్నాయి. ఒకసారి అయితే మీకు చూపిస్తాను, బయటకు అయితే తీసుకొస్తా చూడండి, మనం పట్టుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది అయితే మేల్ ఫ్రెండ్స్. ఈ మేల్ pigeon అనేది మీరైతే చూడొచ్చు ఒకసారి అయితే. మీరు ఫస్ట్ ఇది చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేల్ అన్నమాట. ఈ మేల్ పిజియన్కి మనం మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వీటికి మనం రెండు ఏవైతే పేర్ చేయాలి అని అనుకుంటున్నామో ఆ పిజియన్స్ని ముందుగా మనం అయితే పట్టుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ pigeon ఏదైతే మేల్ pigeon ఉంటుందో, మేల్ కానీ ఫీమేల్ కానీ, ఆ pigeons రెండింటికి మనం వన్ బై వన్ అయితే ప్లాస్టర్ అయితే వేయాల్సి అయితే ఉంటుంది. మీకైతే చూడొచ్చు ఇక్కడ ఈ పిజియన్కి అయితే ప్లాస్టర్ అయితే వేయలేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు ఇక్కడ గ్రీన్ కలర్ ట్యాగ్ ఉండి ఉంది కదా, ఇంకొకటి కూడా దాని పక్కన ఉంది కదా. ఇవైతే ఇప్పుడు నేను పేరైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ అంటే నాకు కొంచెం వీడియో తీయడానికి వీలైతే కాలేదు ప్లాస్టర్ వేసేటప్పుడు, అందుకైతే మీకు చూపించలేదు. ఇప్పుడైతే ఒకసారి అయితే వాటిని మనం రెండైతే పట్టుకుందాం ఫ్రెండ్స్. పట్టుకొని ఏదైతే వాటికి మన నెస్ట్ అయితే ఏర్పాటు అయితే చేసామో ఆ నెస్ట్లో వాటిని మనం అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు రెండు నేను ఒకే దగ్గర ఒక బాక్స్లో అయితే ఉంచడం అయితే జరిగింది. మీరు ఇదైతే గమనించవచ్చు ఫ్రెండ్స్. మన ఒక త్రీ డేస్ వరకు ఇలానే ఒక బాక్స్ లేదా మీరైతే ఏదైనా కేజ్ కానీ మీరు ఏవైతే pigeons పేర్ చేయాలి అని అనుకుంటున్నారో వాటిని మనం ఈ విధంగా ఒక బాక్స్లో అయితే ఉంచితే సరిపోతుందన్నమాట. మీరు చూడొచ్చు గైస్, నేను ఒక ఆఫ్టర్ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఏవైతే pigeons నేను ప్లాస్టర్ వేసానో ఆ pigeons ప్లాస్టర్ అనేది నేను ఇప్పుడు రిమూవ్ అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎప్పుడు ప్లాస్టర్ మనం రిమూవ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే వాటి ఫెదర్స్ అనేవి ఉంటాయి కదా, ఆ ఫెదర్స్ అనేవి ఊడిపోతుంటాయి. చాలా జాగ్రత్తగా అయితే తీయాలి. మెయిన్గా ఏంటంటే pigeons బ్రీడింగ్ కోసం పేరు అవ్వటానికి ముందు అసలు pigeons ఎలా కనుక్కోవాలి అనేది మీకు ఇప్పుడు చిన్న ఒక క్లిప్ అయితే సైడ్కి అయితే పెడతాను చూడండి గైస్. pigeons ఈ విధంగా అంటే బ్రీడింగ్కి వచ్చినాయని, ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయని ఇలా ఈ విధంగా చేస్తూ ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు మనం వాటిని పట్టుకొని వాటికి ప్లాస్టర్ వేసి మనం ఎక్కడైతే వాటికి సపరేట్ నెస్ట్ అనేది మనం తీ తీసి పెడతామో వాటిలో వేయాల్సి అయితే ఉంటుంది. మేల్ కానీ మేల్ ఫీమేల్ ఈ విధంగా మనకు ఎగ్స్ పెట్టేటప్పుడు రౌండ్గా ఫీమేల్ చుట్టూ చక్కర్లు కొట్టడం కానీ, ఫీమేల్ మేల్ని వెతుక్కోవడం కానీ చేస్తుంది అనమాట. అలాంటి టైంలో మనం పట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మీకైతే చూడొచ్చు, ఈ మేల్కి అనేది నేను ప్లాస్టర్ అయితే రిమూవ్ అయితే చేశాను. ఇప్పుడు ఫీమేల్ ఉంది గ్యాస్, ఈ ఫీమేల్ కూడా మనం ప్లాస్టర్ అనేది రిమూవ్ అయితే చేసేద్దాము. చూసినట్లయితే ఈ pigeons అనేవి పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు అస్సలు దొరకట్లేదు. మీరు ఈ pigeons పేర్ అయిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాతనే మీరు ఏవైతే మనం ప్లాస్టర్ అయితే వేసాం కదా, ఆ ప్లాస్టర్ అనేది అయితే రిమూవ్ అయితే చేయండి. ఈ pigeons ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయి కాబట్టి తొందరనే ఒక త్రీ డేస్లోనే ఈ పేర్ అయితే అయ్యాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఒక త్రీ డేస్లోనే వీటికి ప్లాస్టర్ అనేది రిమూవ్ అయితే చేస్తున్నాను. మీరు కనీసం పేరు ఉండడానికి ఒక వన్ వీక్ అన్నా కంపల్సరీ అయితే ఉంచాలి. లేదంటే pigeons అయితే పేరు అయితే కావు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏదైతే మేల్ మనం అక్కడ వదిలినామో ఆ మేల్ అనేది చక్కర్లో కొడుతుంది కదా. ఇప్పుడు మీరు ఫీమేల్ దగ్గరికి అయితే అది వస్తుంది, మీరైతే చూడొచ్చు. ఈ పేరు అనేది కంప్లీట్గా పేరు అయితే అయిపోయాయి అన్నమాట. ఈ హోమర్స్ అనేవి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి గైస్. పేరు అయినాయా కాలేదో మీకే డౌట్ అనేది క్లారిఫై అయితే అవుతుంది. ఒకసారి మీరైతే చూడొచ్చు. ఈ pigeons అనేవి నేను ఒక టూ త్రీ డేస్ అనేవి మొత్తం నేను పైన వేయకుండా నేను కింద వేసాను అనమాట. ఇవి బాగా ఇంట్లోకి అయితే అలవాటైనాయి. మీరైతే ఇక్కడైతే గమనించవచ్చు. ఈ మేల్ అనేది కిందికి పైనకి ఎప్పుడు అటు ఇటు తిరుగుతుంది. అంటే నేను ఇంట్లో పెట్టాను కాబట్టి ఆ ఫీమేల్ కూడా ఇంట్లోకి అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాలని ట్రై అయితే చేస్తుంది. మీరు ఈ ఇప్పుడు అయితే గమనించవచ్చు, ఈ పే ఈ రెండు ఏవైతే హోమర్స్ అయితే ఉన్నాయో అవి అయితే కంప్లీట్గా పేర్ అయితే అయ్యాయి. మీరైతే ఇక్కడ లైవ్లో అయితే చూడవచ్చు గైస్. అవి ఇప్పుడైతే కిస్ చేసుకోవడానికి కూడా రెడీ అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. ఆఫ్టర్ నెక్స్ట్ వీడియో కూడా pigeons అసలు ఇవి పేర్ అయిన ఆల్రెడీ పేర్ అయ్యాయి. ఈ పేర్ అయిన తర్వాత కూడా వీటికి సపరేట్ నేను నెక్స్ట్ బాక్స్ అనేది కూడా తయారు చేయడం అయితే జ జరుగు జరుగుతుంది. ఆ వీడియో అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియో అనేది పెడతాను. మీరు ఒకసారి ఈ వీడియో మీరు చూసినట్లయితే ఇప్పుడు ఈ హోమర్స్ అనేవి ఉన్నాయి కదా, ఇవి ఒక మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఎగ్స్ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఇప్పుడు చూసినట్లయితే ఫస్ట్ టైం ఇవి క్రాసింగ్ కూడా అయ్యి అయ్యాయి. మీరు ఈ వీడియోలో ఇప్పుడు చూడు పూర్తిగా అయితే చూడొచ్చు గైస్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా pigeons గురించి ఏమైనా డౌట్స్ ఉంటే బ్రీడింగ్లో కానీ పే చేసే విధంలో కానీ కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు pigeons గురించి ఇంకా వీడియోస్ కావాలి అంటే మన ఛానల్లో pigeon farming అనేది ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే pigeons గురించి అయితే వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. అదేవిధంగా మీకు మన pigeons ఫార్మింగ్ వీడియోస్ కావాలి అంటే మన ఛానల్లో pigeon ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే ఉంటుంది. అందులో చాలా వరకు pigeons గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా మీకు నాటుకోళ్ళ గురించి కానీ, కుందేల గురించి కానీ, డక్స్ గురించి కానీ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే అవి కూడా వీటి వాటికి సపరేట్గా ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి. మీరు వెళ్ళి ఒకసారి అయితే వీలైతే చూడొచ్చు. అదేవిధంగా మీకు మీ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వడానికి అయితే ట్రై అయితే చేయండి. Bye bye, take care. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.